అయితే తెలంగాణ రాష్ట్రంలో ఉండబడినటువంటి సగం భూభాగంలో ఎస్సీలకు సంబంధించినటువంటి మరి ఉద్యోగ అవకాశాలు, మరి ఉపాధి అవకాశాలు, రాజకీయ రిజర్వేషన్లు మా జనాభా దామాషా ఆధారంగా మరి అభివృద్ధిలో వాటా, మరి అధికారంలో వాటా, మరి అభివృద్ధిలో వాటా, అధికారంలో వాటా అనేది ఇది రాజ్యాంగం కల్పించినటువంటి హక్కే కదా. మరి ఆ విధంగా ఏజెన్సీ ప్రాంతంలో ఉండబడినటువంటి దళితులు ఏ పాపం చేశారు? మరి ఇక్కడ ఉండబడినటువంటి వాళ్లకు మరి రిజర్వేషను వార్డు స్థాయిలో ఉండాలి, రిజర్వేషను మరి ఇక్కడ ఉండబడినటువంటి ఎంపీటీసీలు జడ్పీటీసీలకు ఉండాలి. మరి లక్షలాది మంది కదా ఓట్లు వేసేవాళ్ళు, మరి లక్షలాది మంది మరి ఇక్కడ ఉండబడినటువంటి వాళ్లకు మరి రాజకీయ ప్రాతినిధ్యము మరి మండల పరిషత్తులో లేదు, మరి జిల్లా పరిషత్తులో లేదు. మరి ఉదాహరణకు ఈ కొత్తగూడెం జిల్లా మరి వెంకటాపురం అనే మారుమూల మండలము, అక్కడ కూడా మా జనాభా దామాష ఆధారంగా మరొక జడ్పీటీసీ వస్తే మరి ఆ జడ్పీటీసీగా గెలిచినటువంటి గడిపెల్లి కవిత గారు ఉమ్మడి ఖమ్మం జిల్లాలో చైర్మన్గా మరి నియమించబడ్డది. ఆ మహిళ చైర్మన్గా అక్కడ గౌరవంగా ఉన్నదంటే ఇక్కడ దళితులకు ఒక రాజ్యాంగ పరంగా ప్రాతినిధ్యం కల్పించే దాంట్లో గౌరవించినట్టుగా మేము భావించాం. కానీ ఈరోజు మాకు ఎటువంటి రాజ్యాంగం కల్పించినటువంటి హక్కులు, అధికారాలు అమలు చేయకపోవటం అంటే మమ్మల్ని అవమానిస్తున్నారు, అన్యాయం చేస్తున్నారు, మా అభివృద్ధి మీద వివక్ష చూపుతున్నాయి ప్రభుత్వాలు అని చెప్పి మేము చింతిస్తున్నాం, బాధపడుతున్నాం, ఖండిస్తున్నాం ఈ విషయాన్ని. అందుకనే ఈరోజు మేమెంతో మాకంత వాటా, మేమెంతో మాకంత ప్రాతినిధ్యం కల్పించాలి, మేమెంతో మాకంత అవకాశాలు కల్పించాలి. అప్పుడు మాత్రమే మేము ఆత్మగౌరవంతో బతకడానికి అవకాశం ఉంటుంది. లేకపోతే ఈ ప్రాంతంలో ఉండబడిన వాళ్ళను బానిసలుగా బానిసలుగా చూసినట్టుగా ప్రభుత్వాలు చేసినట్టుగా మేము భావిస్తామని చెప్పి దీన్ని ఖండిస్తున్నాం. అందుకనే ఇప్పటిదనక ఎమ్మెల్యేలకు, ఎంపీలకు, మంత్రులకు అందరికీ కూడా వినతి పత్రాలు ఇచ్చాము, మా గోడు వెలుబుచ్చాము. ఇప్పటి నుంచి వెళ్ళి ఇప్పుడు ఏదైతే శీతాకాల సమావేశాలు జరుగుతున్నాయి అసెంబ్లీలో, ఈ అసెంబ్లీలో జరిగేటువంటి శీతాకాల సమావేశాలలో ఏజెన్సీ ప్రాంతంలో ఉండబడినటువంటి పద్దెనిమిది నియోజకవర్గాలు, ఈ పద్దెనిమిది నియోజకవర్గాల్లో ఉండబడినటువంటి ఎమ్మెల్యేలందరూ కూడా ఆ శీతాకాల సమావేశాలు జరుగుతున్నాయి కనుక మీ వాళ్ళకు ఓట్లేసి గెలిపించాం కనుక వారందరూ కూడా మా సమస్యను, మా పరిస్థితిని, మాకు ఉండబడినటువంటి హక్కుని గుర్తించి ఆ అసెంబ్లీలో ప్రస్తావించాలి, ఆ విధంగా మా తరపున మాట్లాడాలని చెప్పి వారందరికీ కూడా మేము విజ్ఞప్తి చేస్తున్నాం. అదేవిధంగా ఎవరైతే ఎమ్మెల్యేలు మాట్లాడి మా సమస్యని పరిష్కార మార్గం కోసం చూపుతారో వారికి ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞత తెలుపుతాం, వారికి సన్మానాలు చేస్తాం, వారి గెలుపు కోసం నిరంతరం కృషి చేస్తాం. కానీ ఏ ప్రాంతానికి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు మా గోడు మా బాధ వినిపించుకోకుండా మరి వాళ్ళు మమ్మల్ని పట్టించుకోకుంటుంటే వారి ఇండ్ల ముందు నిరసన కూడా వ్యక్తం చేసే దాంట్లో మేము వెనకాడబోమని చెప్పి ఈ విధంగా తెలియజేస్తున్నాం. అందుకనే ఏదైతే ఈ ప్రాంతంలో ఉండబడినటువంటి దళితులు మరి రాజ్యాంగ పరిధిలోకి వస్తారా లేకపోతే రాజ్యాంగ పరిధిలోకి రారా అనేది ఈ ప్రభుత్వాలు గమనించాల్సిన అవసరం ఉన్నది. అందుకోసమే ఏదైతే ఏజెన్సీ భూభాగం అనేది ఇది ఒక ప్రత్యేక భూభాగం, వెనుకబడ్డ కులాలని గుర్తించినటువంటి చట్టాలు వచ్చినాయి. కానీ వెనుకబడ్డ కులాలను గుర్తించినటువంటి చట్టాల్లో ఎస్టీలని మరి ఏ విధంగా అభివృద్ధి చేస్తున్నారో ఎస్సీలను కూడా ఆ విధంగా అభివృద్ధి చేయాల్సిన అవసరం ఉన్నది. ఎందుకనంటే సెంట్రల్లో కావచ్చు, స్టేట్లో కావచ్చు, చట్టం ఒకటే, కమిషన్ ఒకటే, బడ్జెట్ ఒకటే. ఈ విధంగా ఎస్సీ ఎస్టీలకు ఒకటే విధంగా ఉన్నప్పుడు ఏజెన్సీ భూభాగంలో ఉండబడినటువంటి ఎస్సీలను మరి జనరల్లో కలిపి ఈరోజు నాన్ ట్రైబ్ అని చెప్పి ఒక కొత్త పేరుని పెట్టి మరి ఈరోజు నాన్ ట్రైబ్ కోణంలో మరి ఉన్నత కులాలతోని పోలుస్తూ మరి మమ్మల్ని జనరల్లో ఎట్లా కేటాయిస్తారని చెప్పి మేము దీన్ని ఖండిస్తున్నాం. అందుకనే రేపు ఏదైతే ఇక్కడ జరగబోయేటువంటి ఎంపీటీసీలు, జడ్పీటీసీలు మరి రేపు జరగటందుకు, ఎన్నికలు జరగటందుకు మరి ముందుకు పోతా ఉన్నది ప్రభుత్వం. కాబట్టి ఆ ఎన్నికల్లో కూడా మేము ఎంత శాతం ఉన్నామో మాకంత శాతము రిజర్వేషన్ ఎంపీటీసీలు, జడ్పీటీసీలు కల్పించాలి. అదేవిధంగా మరి రాష్ట్రము నియోజకవర్గాల డీలిమిటేషన్ చేయబోతా ఉన్నది. ఏజెన్సీ భూభాగం పేరుతోటి ఎస్టీ అన్నారు, జనరల్ అన్నారు. కానీ నియోజకవర్గాలు కూడా మరి రేపు ఏజెన్సీ భూభాగంలో ఉండబడినటువంటి జిల్లాలలో మరి నియోజకవర్గాలు కూడా ఎస్సీలకు లేకపోతే మరి మాకు అన్యాయం జరిగే అవకాశం ఉన్నది. అందుకనే ఈ అభివృద్ధిలో వాటా, అధికారంలో వాటా ఏజెన్సీ ప్రాంతంలో ఉండబడినటువంటి ఎస్సీలకు మరి అమలు చేయాల్సిన అవసరం ఉన్నది. గుర్తించి వాటిని అమలు చేసి మరి వాటికి అందించాల్సిన బాధ్యత ఉన్నది.